Hi friends, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. ఈరోజు శ్రీరామ నవమికి సందర్భంగా మనం ప్రసాదం ఎలా చేయాలి ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూసేద్దాము. అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మనం పానకం తయారు చేద్దాం. ఒక బౌల్లో 1 కప్పు బెల్లం తురుము, అంటే బెల్లాన్ని తురుము చేసుకొని తీసుకున్నాను. 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని మనం బెల్లం కరిగే వరకు ఈ విధంగా ఉంచుకోవాలి. ఈ బెల్లం కరిగేలోపు మనం ఒక 10-15 మిరియాలని వేసుకొని కొంచెం శొంఠి కూడా వేసి దాన్ని పౌడర్ లాగా బాగా మిక్స్ చేసుకోవాలి. కావాలి అని అంటే మిక్సీలోనే వేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా దంచైనా తీసుకోవచ్చు అనమాట. మనకి ఈ విధంగా పౌడర్ అయితే సరిపోతుంది. అందులోనే ఒక 3 యాలకులు కూడా వేసుకొని దాన్ని కూడా మెత్తగా పౌడర్ చేసేసుకోవాలి. ఈ విధంగా మనకి మెత్తగా పౌడర్ అయిన తర్వాత బెల్లం మొత్తం కూడా కరిగిపోయింది కదా, దీన్ని ఇందులో యాడ్ చేసేసుకుందాం. మనం మిరియాలు, యాలకులు ఇవన్నీ ఉన్నాయి కదా, ఆ పౌడర్ని ఇందులో యాడ్ చేసేసుకుందాం. యాడ్ చేసేసుకొని ఇంకొక గ్లాస్ వాటర్ యాడ్ చేసి ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా అంటే ఒక్క హాఫ్ ఇంచు సాల్ట్ని యాడ్ చేసుకొని ఆ సాల్ట్ కరిగే వరకు ఈ విధంగా మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. అందులో నైవేద్యంగా మనము ఒక గ్లాస్లోకి తీసుకొని దేవుడికి నైవేద్యం పెట్టుకోవచ్చు. మనకి పానకం అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు వడపప్పు ఎలా చేయాలి అనేది చూద్దాం. ఒక కప్పు పెసరపప్పుని నేను ముందుగానే నానబెట్టుకున్నాను. అవి వాటర్ మొత్తం తీసేసుకొని ఉట్టి పప్పు మాత్రం తీసుకోవాలి. అందులో 1 కప్ క్యారెట్ తురుము, 1 కప్పు మామిడి తురుము, కొద్దిగా బెల్లము, కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. కొంతమంది పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుంటారు, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చాలా సింపుల్గా చాలా టేస్ట్గా ఉంటుంది ఈ వడపప్పు అనేది. కొంతమంది ఉట్టి పెసరపప్పు బెల్లము ఈ విధంగా కూడా పెడతారు, ఆ విధంగా అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనము చడిపిండి ఎట్లా చేయాలి ఏంటో చూద్దాం. మామూలు బియ్య పిండే తీసుకున్నాను. ఒక కప్పు బెల్లం తురుము, అందులో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని బెల్లం కరిగే వరకు బాగా పిండిలో మిక్స్ చేసుకోవాలి. మనం కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం బెల్లం మొత్తం కరిగేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ, మొత్తం పోసాము అని అంటే జారైపోతుంది, అందుకని చెప్పనేసి కొంచెం కొంచెం పిండి అనేది కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా పిండి కలుపుకున్న తర్వాత అందులో యాలకుల పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాలకుల పౌడరు, ఒక 2 స్పూన్స్ ఆవు నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. ఆవు నెయ్యి యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఆవు నెయ్యి యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దేవుడి ప్రసాదంగా ఆవు నెయ్యితో సమర్పించుకున్నాము అని అంటే చాలా మంచిది. ఈ విధంగా చలివిండి కూడా మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు నైవేద్యంగా పెట్టేసుకుందాం. పానకం, వడపప్పు, చలివిండితోటి మనం శ్రీరాములకి నైవేద్యంగా సమర్పించుకొని ఆయన ఆశీర్వాదం మనకి ఎల్లవేళలా ఉండాలని కోరుకుందాం. ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.